నమస్తే, తెలుగు నేలకు స్వాగతం. తెలుగు సాహిత్యం తెలంగాణ రాష్ట్ర అవతరణ అనంతరం నిశ్చలంగా ప్రవహిస్తోంది. విప్లవాల కాక కొంత తగ్గిపోయింది. ఆవేశం స్థానంలో ఆలోచన ప్రవేశించింది. అస్తిత్వవాదాలు తమ పని తాము చేసుకుపోతున్నాయి. ఇటీవల తెలంగాణవాదం లేక అస్తిత్వాన్ని గురించిన ఆలోచన మళ్లీ సాహిత్య రంగంలో పొటమరించడం గమనించవచ్చు. ఈ వాతావరణంలో అత్యంత ఆరోగ్యకరమైన కొన్ని యువకళాల్లో ఒకటిగా వికసించినది కుడికాల వంశీధర్ లోపలి వాన కవితా సంపుటి. తెరిచి తెరవగానే ఇది గొడుగు అక్కర్లేని వాన, తడిసిపోదాం, గొడవ అక్కర్లేని వాన, చదువుకుందాం అనే వాక్యాలు కనిపిస్తాయి. తడిగల ప్రతి హృదయానికి అంకితమని తన తడి చాటుకున్నాడు కవి. లోపలి పేజీలకు వెళితే ఇది నిజంగానే గొడుగు అక్కర్లేని వాన అని తెలుస్తుంది. ఇందులో తడవటం ఒక ఆహ్లాదకరమైన అనుభూతి. ఈ కవి సాధారణమైన మాటలతోనే కవిత మొదలుపెట్టి మెల్లమెల్లగా తన ఆవరణ లోపలికి మనల్ని తీసుకెళ్తాడు. సముద్రం ఒక మహాకావ్యం అంటాడు. తొలిపొద్దులో ఆ నీటిపైన కిరణాలు మిఠాయిపై ఉన్న వెండి పొరలాగా మెరుస్తూ ఉంటాయి. మధ్యాహ్నం ఆ నీళ్లు పరిగెడుతున్న సూర్యుని చెమట చుక్కలతో తక్కుమంటాయి. నా కళ్ళకి ఎగిసిపడు అలల కాగితాలు కప్పబోసినట్లుగా ఉంటుంది. తొలిపొద్దులో నీటి కిరణాలపై మొరయడం కవిత్వలోకంలో ఒక సాధారణ అంశం. ఈ దృష్టి చాలా మంది కవులకు ఉంటుంది. కానీ కిరణాలు మిఠాయి పైనున్న వెండి పొరలులాగా మెరుస్తాయని చెప్పడమే కవి లోకజ్ఞత. భావుకతను నిత్య జీవన సంబంధమైన లోకజ్ఞతతో అనుసంధించడం ఈ కవి సాధిస్తున్న ప్రత్యేకత. సూర్యుడిలో చెమట చుక్కలు చూడటం, వానితో కలిసి నీరు తళుక్కున మెరియడం కవి యొక్క ఎస్థెటిక్ సెన్సిబిలిటీ చెప్పకనే చెబుతుంది. కుడికాల వంశీధర్లో ప్రధానంగా మనకు కనిపించేది అనుభూతివాదం. అనుభూతిని వాదం అనవచ్చునో కాదో తెలియదు కానీ అనేవాళ్ళైతే అంటూనే ఉన్నారనుకోండి. అనుభూతి సాంద్రమైన కవితా వాక్యాలు ఆయనకు అప్రయత్నంగా సొంతమవుతాయి. కవి రాత్రి బాల్కనీలో నిల్చున్నాడు. వాడి మొనతో గగనాన్ని తీర్చలేని నులివెచ్చని దైన్యం ఆ గమనంలో రేఖామాత్రంగా చిత్రిస్తోందట. పులక రాలిపోయాక కూడా కవి చూపు ఆకాశం చూరుని గీరుతూనే ఉందట. ఈ పాదాల్లో ఒక మూర్త భావచిత్రం, దాని స్మృతి పొరల వెనుక ఉన్న ఏదో అవ్యక్తమైన అనుభూతితో మనల్ని చుట్టుకుంటుంది. ఎడ్గర్ ఎలన్ పో ఈ రాత్రి అనుభూతితో చేసే పలవరింత యాదికి వస్తుంది. Deep into the darkness peering long I stood there, wondering, fearing, doubting, dreaming dreams no mortal ever dared to dream before. కవికి కృత్యాద్యవస్థ ఎలా ఉంటుందో కుడికాలకు బాగా తెలుసు. ఈ అవస్థనే ప్రాణావసాన వేళ జనితం అని వర్ణిస్తాడు శ్రీశ్రీ. ఈ కవి కూడా పద్యం రాసే ముందు పొందే అవస్థను చక్కగా చిత్రించాడు అలజడిలో మనస్సు అనే కవితలో. కవిత్వం చూస్తే వ్యక్తిగతం అనిపిస్తుంది, కానీ అదో సార్వజనీనక భావన.
కాలం విచిత్రమైనది, ఒక్కోసారి భయంకరమైనది కూడా. మనిషి తన జీవన వ్యాపారం కోసం కాలాన్ని సమయాలుగా విభజించాడు. అనంతమైన కవిత్వాన్ని అక్షరంగా కుదించినట్టు కుడికాల కూడా అగణితం అనే కవితలో ఆశ్చర్యం ప్రకటిస్తాడు. కొనసాగడమే తెలిసిన కాలాన్ని షెడ్యూల్ అంటూ అడుగులతో కొలవడం వింత కదా అని అంటాడాయన. ఎంత కాదనుకున్నా అత్యాధునిక కాలంలో పుస్తక ప్రాధాన్యం తగ్గుతుంది. దీనికి అనేక కారణాలున్నాయి. కానీ పుస్తక ప్రేమికులైన కవులు మాత్రం పుస్తకాన్ని చదవడంలో ఉన్న ఆనందాన్ని, పుస్తక ప్రాధాన్యాన్ని పదే పదే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. చదవాలనుకోవడం వరకే మనం చేయగలిగేది. చదవడం మొదలు పెట్టాక ఒకసారి చెక్కిలిగిలి పెట్టొచ్చు, ఇంకోసారి కన్నుల్లో జిగురు చీరలు ఎగరవచ్చు, మరొకసారి మన కన్నీటి నిధుల్ని దోచేసుకోనువచ్చు. ఇట్లా పుస్తకం వల్ల కలిగే రసానుభూతి మనల్ని ఎలాగైనా కదిలించవచ్చు. Books and doors are the same thing. You open them and you go through into another world. పుస్తకాలు దర్వాజాల్లాగానే మనల్ని మరో ప్రపంచంలోనికి తీసుకెళ్తాయని చెప్పిన వింటర్సన్ గుర్తుకు వస్తాడు ఈ పద్యం చదివితే. అలతి అలతి మాటలలో అనంతాన్ని పొదగడం నిజమైన కవిత్వ లక్షణం. స్త్రీ గురించి, స్త్రీవాదం గురించి వివిధ రకాలైన అభిప్రాయాలు ఉన్నా స్త్రీ అనంతమైన దుఃఖానుభూతి మౌలిక అనే కవితలో రెండు వాక్యాల్లో చెబుతాడు. అవనిపై ఉన్న మూడు వంతుల నీరు ఆమె కనుదోయి నుంచే వచ్చిందేమో. తరతరాలుగా సమాజం స్త్రీకి ఇస్తున్న విలువ, ఆవేదన ఈ రెండు మాటల్లో కూర్చాడు. వెలుతురును వెతుక్కుంటూ వెళుతున్న నాకు వెనుక నుండి ఒక వింత శబ్దం వినబడింది. తటుక్కున ఆగి చూసా. గాలికి రాపాడుతున్న పండుటాకులు కనిపించాయి అంటూ మొదలైన ఈ కవిత మార్మికత గురించి మెల్లమెల్లగా వాస్తవికతలోకి అడుగు పెడుతుంది. చివరికి ఓ మనిషి నీ వంచనకు నేను తెల్లబోయాను అని మళ్ళీ నా నీడ నవ్వింది. ఇలాగా ఒక ప్రత్యేక పంధాతో కొనసాగే కవితలు ఈ పుస్తకం అంతా నిండుకున్నాయి. పర్వతాలు సముద్రాలు అనే కవిత పర్వతాల గురించి, సముద్రాల గురించి చెప్పినట్టే ఉంటుంది. ద్రవీభవించిన పర్వతాల నిశ్శబ్ద సారం సముద్రాలు, ఘనీభవించిన సముద్రాల శబ్ద విస్తారం పర్వతాలు. ఈ రెండు మాటల్లో ప్రకృతిలో అలాగే మానవునిలో కూడా ఉండే విరుద్ధ శక్తుల పరస్పర ఆకర్షణ, అవిభాజ్యమైన అంతః సంబంధం మనకు కనిపిస్తుంది. ఈ కవి కర్ఫ్యూ అనే కవితలో అనాలజీ గురించి ఎంత బాగా వాడుకున్నాడో చదవచ్చు. సాధారణమైన అలంకారాలకు భిన్నమైంది అనాలజీ. సాధారణంగా అనాలజీలో ఉపమాలంకారంలాగా రెండు విషయాలకు సామ్యత చెప్పబడుతుంది. ఇంతవరకు ఆగిపోకుండా ఈ సామెత నుండి మౌలిక విషయానికి కూడా సామ్యత ఉండి మౌలిక విషయాన్ని మరింత ఉద్దీపనం చేయటం లక్ష్యంగా ఉంటుంది. ఆయన కవితలో నిన్నటి పాదముద్రలు చెరిగిపోయాయి, రాకాసి అలల రాకపోకలతో తీరమంతా కర్ఫ్యూ. ఇందులో రాకాసి అలలు రావటం వల్ల తీరమంతా కర్ఫ్యూ అని, దానివల్ల పాదముద్రలు చెరిగిపోయాయని చెబుతూ, అలాగే కర్ఫ్యూ సందర్భంగా ప్రభుత్వం లేక పోలీసులు రావటం, జనాలు లేక బాధితులు చెదిరిపోవడం అనే మౌలిక అంశంతో పోలికను రాబట్టాడు.
అహానికి అంతులేని దాహం పట్టు విడుపులు లేకుండా పయనిస్తే మదిగదిలో కర్ఫ్యూ. ఈ పాదంలో కూడా అహానికి మదిగదిలో జరిగే పరిణామానికి మౌలికమైన కర్ఫ్యూతో పోలిక తేవడం గమనించవచ్చు. ఈ విధంగా అన్ని పాదాలలో ఇది సాధించి చూపించాడు కుడికాల ఈ కవితలో. కుడికాలలో అక్కడక్కడ రూపంతో రాజీ పడటం కూడా ఉంటుంది. ఒక జ్ఞాపకం, ఒక వ్యాపకం, సవ్వడి, రువ్వడి లాంటి అంత్యప్రాసలు సీరియస్నెస్ని తగ్గిస్తాయి. అశోక్ లాంటి హలంత ప్రయోగాలు ప్రత్యేక ప్రయోజనం లేకుండా చేయడం పెద్ద అవసరం ఏం కాదు. ఇట్లాంటి సవరించుకోదగిన చిన్న చిన్న లోపాలు మినహాయిస్తే ఆధునిక కవితా రంగంలో తన స్థానాన్ని పదిలం చేసుకునే శక్తి వంశీధర్కు పుష్కలంగా ఉంది.